నవంబర్ పదహారు అనుకోని ప్రయాణం తగిలింది. ఫంక్షన్కి వెళుతున్నానండి. మిర్యాలగూడెం మీద నుండి దేవరకొండ, అచ్చంపేట, అచ్చంపేట నుండి మద్దిమడుగు బస్సు అయితే ఎక్కాము. ఇంటి దగ్గరే పదకొండు అయిందండి. అప్పుడు బయలుదేరి కోదాడ వెళ్ళేసరికి ఒంటి గంట అయిందా. అక్కడైతే ఎక్స్ప్రెస్ ఏమీ లేదు, ఆర్డినరీ బస్సులే పట్టుకొని బస్సులు మారుతూ మేము వెళ్ళేసరికి నైట్ తొమ్మిదిన్నర అయితే అయిందండి. మద్దిమడుగు బస్సు ఎక్కామా, అమ్రాబాద్లో దిగాలండి. అచ్చంపేటలో మాత్రం ఎక్స్ప్రెస్సే ఎక్కామా, అది భలే స్పీడ్గా వచ్చేసిందండి. ఊర్లు తగిలాయి చూడండి. కొండ మీద ఉందండి ఈ ఊరైతే. ఇక్కడైతే గద్దర్ విగ్రహం పెట్టారు చూడండి, ఎంత బాగుంది. ఈ సెంటర్లో ఇలా పెట్టారు. దిగాల్సిన ఊరు కూడా వచ్చేసిందండి. ఇక్కడ నుండి ఇంకొంచెం ముందుకు వెళితే మేము దిగే ఊరు ఇదేనండి, అమ్రాబాదు. శ్రీశైలానికి చాలా దగ్గరలో ఉందండి ఈ ఊరు. ఇదే ఫస్ట్ టైం రావడం. మా కోసం అయితే రెడీగా ఉన్నారు బస్సు దిగేసరికి. మా పెద్ద పిన్ని అంటే మా పెద్ద ఆడబిడ్డ కొడుకు అనమాట, చిన్నవాడు వాసు. వాళ్ళది గృహప్రవేశం అండి. ప్రవేశం అయిన వెంటనే వాళ్ళు కూడా చేశారండి. హోమంతో పాటు శివుడి కళ్యాణం కూడా చేస్తారంట ఆ ఊర్లో. శివపార్వతుల కళ్యాణం అయిన వెంటనే హోమం మీద కూర్చొని హోమం కాగానే వ్రతం కూడా చేశారండి. అన్నీ భలే వరుసగా వెంట వెంటనే చేశారండి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. వరుసగా చేశారు. వాస్తు పూజ, నవగ్రహ పూజ, శివ కళ్యాణం, హోమం, వ్రతం ఇవన్నీ అయ్యేసరికి నాలుగు గంటలు పట్టిందండి. గుమ్మంలో నించుని చూడండి, ఆమె మా పెద్ద పిన్ని, అంటే మా పెద్ద ఆడబిడ్డ పిన్ని కొడుకు అనమాట, అంటే నాకు తమ్ముడు వాసు, వాళ్ళ ఆవిడ రమ, ఇంకా పిల్లలండి. వాసు వాళ్ళ ఇల్లు అయితే చాలా చాలా బాగుందండి. తెల్లవారుజామునే గృహప్రవేశం అని మేము ఒకరోజు ముందు నైట్కే చేరుకున్నామండి. ఆ రోజు ఉదయం బయలుదేరి నైట్కి చేరుకున్నామండి ఈ ఊరైతే. మళ్ళీ ఫంక్షన్ చూసుకొని ఆ రోజు అక్కడే ఉండేసి మళ్ళీ తెల్లారులేసి మా జర్నీ మళ్ళీ స్టార్ట్ అయిందండి. చూడండి, కొండలు గుట్టలు దాటుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు మేము కొండ మీద నుండి కిందకి దిగుతున్నామండి. ఈ ఊరు కొండ మీద ఉంటుంది. ఇక్కడైతే ఆర్చి భలే ఉందండి. ఇది శ్రీశైలం వెళ్ళే రోడ్డేనండి. ఈ ఆదివారం నేను ఇక్కడికి వచ్చాను, మళ్ళీ వచ్చే ఆదివారం నేను శ్రీశైలం వెళ్తాను. శ్రీశైలం వెళ్లకుండా రిటర్న్ వచ్చేస్తున్నానండి. వచ్చినప్పుడు ఈ ఆర్చి దగ్గర ఫోటో దిగాలని ఈ వీడియో అయితే తీశానండి. మా వాసుకు తెలిసిన వాళ్ళ కారులో వచ్చామా. ఆ అబ్బాయి అయితే ఆంటీ ఇక్కడ వాటర్ ఫాల్ వస్తుంది చూడండి, వీడియో తీసుకోండి అని కార్ అయితే స్లోగా బోనిస్తున్నాడండి. ఇంకేముంది, భలే ఉందని నేనైతే ఇలా వీడియో తీశాను. అంతకుముందు ఒకసారి శ్రీశైలం ఇదో రూట్లో వచ్చామా, ఇక్కడ వాటర్ అయితే ఇవ్వండి అప్పుడు. ఇప్పుడైతే వాటర్ ఫుల్గా ఉందండి. చాలామంది చూడడానికైతే వస్తున్నారండి ఇక్కడ. అదే మన కార్ అయితే ఇక్కడ ఆఫ్ చేసి కాసేపు ఎంజాయ్ చేయవచ్చు కదా. కాకపోతే వేరే వాళ్ళతో వస్తున్నాం కదా, కరెక్ట్ కాదు కదా. కానీ వాళ్ళు స్లో చేసి నన్ను వీడియో తీసుకోవడానికి హెల్ప్ చేశారండి. చాలా బాగుంది. ఇక్కడ యూత్ అయితే వచ్చి ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చికెన్ ఫ్రై, చేపల ఫ్రై, సీకులు అన్నీ అమ్ముతారటండి. ఇక్కడికి వచ్చేవాళ్ళు భలే ఎంజాయ్ చేయవచ్చు. వాటర్ ఫాల్ చూస్తూ సరదాగా ఉంటుంది. ఇండియాలో దిగి మేము దేవరకొండ బస్సు ఎక్కాము. అక్కడ నుంచి హాలియా మీదుగా ఇలా వచ్చామండి. మా వీడియో ఇదేనండి. రిటర్న్ వస్తూ మేము వాడపల్లి వెళ్ళి వచ్చామండి. ఆ వీడియో కన్నా ముందు తీసిన వీడియో అండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.